సూర్య అయితే ఇంకా రాలేదు, వచ్చాక చెప్దాం సూర్యకి. మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా ఈరోజు డే 60 అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ప్రదేశం నుంచి నైట్ అయితే అక్కడ స్టే చేసాము. ఈ ప్రదేశం 60వ రోజు ఈ ప్రదేశం నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగానే ఉంది. ఇక్కడే అని కాదు, ప్రతి ప్రదేశం నుంచి ప్రతి మార్నింగు నేచర్ మధ్యన ఇలా ట్రావెల్ చేయడం స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా బాగానే ఉంటుంది. ఈరోజు అయితే మనం మహాయుద్ధం జరిగిన ప్రదేశానికి వెళ్దాము. ఇప్పటి కాలం నాటిది కాదు, అప్పటి యుగం నాటి ప్రదేశానికి. Save water, save earth, solution to pollution అవేర్నెస్తో మనం ప్రతిరోజు మన మార్నింగ్ని స్టార్ట్ చేస్తూ ఎన్నో సుందరమైన ప్రదేశాలన్నీ చూసుకుంటూ సోలో రైడ్గా a small tribute to #RanjithonWheels అన్నకి ట్రిబ్యూట్గా ఈ రైడ్ అనేది ప్రతిరోజు స్టార్ట్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. ఇక మ్యాస్ట్రోపై కలుద్దాం. మనమైతే యుద్ధభూమి ప్రదేశానికి దగ్గర అవుతున్న కొద్దీ ఇలా యుద్ధభూమికి సంబంధించి కొన్ని ఆనవాళ్ళుగా కనిపిస్తూ ఉన్నాయి. కృష్ణుడు అక్కడ, అర్జునుడు, కృష్ణ శంఖం ఊదుతుంటే అర్జునుడు. మనం ఆ మహాయుద్ధ భూమి ప్రదేశానికి వెళ్తూ ఉంటే ఈ కన్నల్ అనే ఊరు ఎంట్రన్స్. ఈ విధంగా ప్రదేశాలన్నీ దగ్గర దగ్గరే కాబట్టి వాటికి సంబంధించిన చరిత్ర అన్ని భాగాలుగా ఉంటుంది అన్ని ప్రదేశాలలో. అట ఈ ఎంట్రన్స్గా అయితే ఇటువైపుగా ఈ విధంగా సెట్ చేసేసారు. ఇక ఇటువైపు అయితే మనం ఇంకొక మహా బంగారు గుడి వైపు వెళ్తూ ఉన్నాము. వాటికి సంబంధించి ఇక అన్నీ ఇలాంటివే గురుద్వారాలే కనిపిస్తూ ఉంటాయి. మహా మహా నగరాలుగానే కనిపిస్తూ ఉంటాయి ఈ గురుద్వారాలు అనేటివి. ఎందుకంటే వీటి మూలమైన ప్రదేశానికైతే మనం వెళ్ళే దారిలోనే ఉన్నాము. ఆ ప్రదేశానికి కూడా మనం వెళ్తాము రాబోయే రోజుల్లో. మన వితౌట్ పొల్యూషన్గా బంగారు గుడి వైపుగా కూడా మన పయనం ఉంటుంది. ఇప్పుడైతే మహా సంగ్రామం జరిగిన ఈ మహాయుద్ధ భూమి ప్రదేశానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఆ యుద్ధ భూమికి సంబంధించి ఒక్కొక్క లేకులుగా కూడా ఉన్నాయి. ఆ యుద్ధ భూమి ఎవరిదో తెలుసు కదా, మహాయుద్ధం జరిగిన ప్రదేశం. వారి పేరుతో లేకులు కూడా ఉన్నాయి. వాళ్ళు ఎవరంటే మనం వెళ్ళాము నిష్కాలంకర్ మహాదేవులు, ఆ పాండవులు పాప ప్రతిష్టాపనకై నిర్మించిన 5 శివలింగాలు. అలా ద్వారకాలోని మహానగరం, కృష్ణుని మహానగరం, సముద్రుడు మింగేసిన మహానగరం. అలా బృందావనంలోని కృష్ణుడు పుట్టి పెరిగిన ప్రదేశము. ఇలా అన్నీ ఒక ప్రదేశానికి సంబంధించినవే. ఆ ప్రదేశాలన్నీ కలుపుకొని ఇప్పుడు మహాసంగ్రామం యుద్ధం జరిగిన యుద్ధ భూమి వైపు మన పయనం అయితే అలా వాటికి సంబంధించిన ఆనవాళ్ళు ప్రతి ఒక్కటి చూసుకుంటూ వచ్చేసాం మనము. ఇప్పుడైతే ఆ యుద్ధం జరిగిన ప్రదేశానికి కూడా వెళ్తున్నాము. ఒకరు కారులో పోయే వాళ్ళు ఇలా యాపిల్, ఈ ఫ్రూటు, ఇలా లడ్లు డ్రై ఫ్రూట్ లడ్డు ఇలా ఇచ్చేసి వెళ్తూ ఉన్నారు. నిజంగా వీళ్ళందరికీ చాలా చాలా thank you. అసలు తెలియని వాళ్ళు ఇలా వెళ్ళే నాకు ఇలా పలకరించి మాట్లాడటమే సంతోషం. అలా ఈ విధంగా సహాయం చేస్తూ ఉంటే ఇంకా సంతోషం కాదు, రుణపడే జ్ఞాపకాలే ఇవన్నీ వాళ్ళకు. వాళ్ళైతే నాకు జీవితాంతం రుణపడే జ్ఞాపకాలే ఇవన్నీ. ఇలా సహాయం చేస్తూ వెళ్ళడం, తెలియని వారికి సహాయం చేయడం జీవితాంతం నాకు నేను రుణపడిపోయే వాటిని వాళ్ళకైతే. మనమైతే ఆ యుద్ధభూమి ప్రదేశానికి చాలా దగ్గరలోనే ఉన్నాము. మరి వాయుదేవ అయితే కూల్గా ఉన్నాడు. వర్ష మరియు యుద్ధం ప్రకటించేలానే ఉంది ఈ యుద్ధ భూమిలో. మరి ఎంతో దూరంలో లేదు, 4 కిలోమీటర్ల దూరంలో ఉంది KURUKSHETRA. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాము KURUKSHETRA మహాసంగ్రామ ప్రదేశానికైతే. మరి ఇమాజిన్ చేసుకోవాలి అప్పటి KURUKSHETRA యుద్ధ భూమి అప్పటి కాలం ప్రకారం ఏ విధంగా ఉండింటుందో. ఈ ప్రదేశానికైతే మనం వితౌట్ పొల్యూషన్గా వచ్చేసాము, వెళ్తున్నాము. ఇప్పుడు ఆ మహాసంగ్రామం జరిగిన ఊరి లోపలికి వెళ్తున్నాము. ఆ తర్వాత మన NH 40. ఇక ఇప్పుడు KURUKSHETRA భూమికి అయితే వెళ్ళిపోదాం మనం అక్కడి నుంచి ఆ లోపలికి. KURUKSHETRA ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా లైట్లు అయితే సెట్ చేసేసారు. నైట్ అయితే కలర్ఫుల్గానే ఉంటాయి. ఈ కాంతుల వెలుగుల మధ్యన ఈ రోడ్డు అయితే. అప్పటి మహాసంగ్రామం జరిగిన ప్రదేశం ఇక్కడే. కౌరవులు పాండవులు అంతా కలిసి యుద్ధం చేసుకున్న యుద్ధ భూమి. ఇప్పటి యుగం కాదు, కొన్ని తరాలు వెనక్కి వెళ్ళిపోవాలి, కొన్ని యుగాల వెనక్కి. ఇది కలియుగం, మనం వెళ్ళాల్సింది ద్వాపర యుగానికి. ఆ ద్వాపర యుగంలో జరిగిన సంఘటనలు అయితే అబ్బా ఎన్ని రోజులు జరిగి ఉంటుంది KURUKSHETRA మహాయుద్ధం. అసలు ఈ ప్రదేశం మొత్తం ఇప్పుడు చూసుకుంటే ఎట్టుండాది, కానీ అప్పట్లో అయితే అన్ప్రెడిక్టబుల్గా యుద్ధం యుద్ధం యుద్ధం. ఏ యుద్ధమైనా శాంతికి దారితీస్తుందా, ప్రాణాలను బలిగొంటుందా? ఇక గుర్రం ఎక్కి వెళ్ళిపోదాం యుద్ధ భూమి కోసం, యుద్ధ భూమి దగ్గరకి. ఇలా ఈ KURUKSHETRA భూమి పైన సందు సందుల్లో తిరుగుతూ ఉన్నాను. ప్రతి సందులో అప్పటి యుద్ధం ఊహించుకుంటూ ఆ యుద్ధం జరిగే ప్రదేశంలోనే తిరుగుతూ ఉన్నాను. ఇలా ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, బాణాలు, అబ్బా మృతదేహాలు, రథాలు, కౌరవులు ఇక్కడ, పాండవులు అక్కడ, అబ్బా అబ్బా ఆకాశంలో వాయుదేవా, వీళ్ళు చూడండి, వీళ్ళ గొడవ అయితే చూడండి. KURUKSHETRA అంటే అబ్బా మహాసంగ్రామమే. ఇప్పుడంటే అణుబాంబులు, అణుయుద్ధాలు అంటూ ఉన్నారు, ప్రపంచ యుద్ధాలు అంటూ. కాకంటే అప్పుడు మహాసంగ్రామ యుద్ధమే జరిగింది. వాటితో పోల్చుకుంటే ఇప్పుడు జరిగేటివి ఎంత అసలుకి. కృష్ణుడు చూడండి రథం తోలుతూ ఎలా ఉన్నాడు. అర్జున నువ్వు చూడకూడదు, తమ్ముడు బావ బామ్మర్ది అలా భేదాలు చూడకూడదు అర్జున, ఎవరినైనా హతమార్చాలి యుద్ధ సమయంలో అంటూ కృష్ణుడు చెప్తూనే ఉన్నారు.
KURUKSHETRA యుద్ధం స్టార్ట్ అవ్వాలంటే శంఖం పూరించాల్సిందే, అందుకు పూరించాల్సిందే శంఖం. అయితే KURUKSHETRA యుద్ధానికి శంఖం పూరించు అర్జున, కాదు కృష్ణ శంఖం పూరించు అంటూ అర్జునులు చెప్పేస్తూ ఉన్నారు. యుద్ధానికి సమయం స్టార్ట్ అయింది. ఇక యుద్ధ భూమికి వెళ్ళాలంటే మనం ఆ శంఖారావాన్ని పూరించాలన్నా కానీ మనం గట్టిగా తినేసే వెళ్ళాలి. ఆ యుద్ధం ఎంతసేపు ఉంటుందో ఏంటో తెలియదు. అలా ఇప్పుడైతే నిమ్మకాయ సోడా అయితే తాగేసి ఏమన్నా తినేసి ఆ యుద్ధ భూమికి వెళ్దాం. ఆ కౌరవులు, పాండవులు, కృష్ణుడు, భీముడు, దుర్యోధనుడు వీళ్ళ మధ్యన మనం కూడా చూద్దాం వాళ్ళు ఏ విధంగా యుద్ధం చేస్తారో. మనం కూడా ఒక బాణం అయితే వేసేద్దాం ఎవరో ఒకరి పక్కకు. అలా ఈ శంఖాన్ని పూరించేసి శంఖారావం చేసి ఆ KURUKSHETRA యుద్ధంలోకి అయితే వెళ్ళిపోదాం మనం ఇది తాగేసి. ఇకైతే కురుక్షేత్రానికి అన్ని సామాన్లు తీసుకొని పోవాలి, కత్తులు ఏమన్నా మనం సేఫ్టీగా అన్ని ఈ విధంగా చూస్తున్నాను. మరి అన్న బాణాలు అవి గుచ్చుకుంటే ఎట్టా, అందుకని అవన్నీ షీల్డ్లు అన్నీ ఛాతీకి అవన్నీ షీల్డ్లు, మోచేతులకు అన్నీ ఎక్కడ బాణం అనేది తగలకుండా అన్నీ తీసుకోవాలి. ఆ సామాన్ల కోసం చూస్తూ ఉన్నాను ఎక్కడ దొరుకుతాయా అని చెప్పి. ఇక బాణాలు విల్లు అన్నీ కావాలి కదా. ఇకైతే మనం ఆ యుద్ధ భూమికి వెళ్ళాము. ఆడ అమ్మ వాళ్ళ యుద్ధాలని చూస్తూ అమ్మ వాళ్ళతో మనం యుద్ధం చేయలేమని చెప్పినాము కృష్ణునికి. సరే మీరు మీ పయనాన్ని కొనసాగించండి అని చెప్పినారు. వీళ్ళైతే మనకు thank you ఇష్టి అన్నీ చెప్తూ ఉన్నారు. ఢిల్లీ నుంచి 155 కిలోమీటర్లు వచ్చేసాము, కర్నల్ నుంచి 45 కిలోమీటర్లు అయితే వచ్చేసాము. ఆ యుద్ధ భూమిలో అయితే పోయి చూసినాము. అమ్మ మామూలుగా ఉంది అసలుగా, ఏంది రక్తపాతం, ఏంది ఎంతమంది చేతులు బాణాలు గుచ్చుకొని ఎంతమంది ఉన్నారు, అలా చూడలేకపోయినాను అసలుకే ఆ యుద్ధ భూమిని అయితే. అది KURUKSHETRA యుద్ధ భూమి కాలనాటి ప్రకారం అక్కడ. అర్జున సంధించు బాణాన్ని, అదిగో అర్జున సంధించు మీ అన్న పైన బాణాన్ని. అదిగో అక్కడ బావ తమ్ముడు అంటూ ఏవి చూడకూడదు, ఎవరినైనా యుద్ధ భూమిలో సంధించాలి బాణాలు. వచ్చాము ఈ డాబా దగ్గరికి తినేందుకు. థాలీ అయితే చెప్పాను, థాలీ అయితే ఈ మధ్యన ఎక్కడ దొరకలేదు, అన్ని రొట్టెలుగానే. ఇప్పుడైతే థాలీగా అయితే మిక్సింగ్గా కాస్త రైస్ గడి ఇస్తారు. చాలా రోజుల తర్వాతే థాలీ అనేది తింటున్నాము ఈ HARYANAలో. NH 44 అటువైపుగా నిరంతరం వెళ్తూ ఉండే వాహనాలతో ఎప్పుడూ రద్దీగా ఉండే దేశంలోని అతి పొడవైన నేషనల్ హైవే. సక్సెస్ఫుల్గా వర్ష కూడా వచ్చేసింది అన్ప్రెడిక్టబుల్గా.
చిత్త కొట్టేసే పోయింది ఆ డాబా దగ్గర. ఇంకా తినేసి ఇంక స్టార్ట్ అవుదాం అనుకుంటే వర్ష అయితే వచ్చేసింది. నేనున్నాను అంటూ ఇంకా అక్కడి నుంచి మొత్తం సెటప్ మార్చేసుకొని వస్తూ ఉన్నాను. ఇప్పుడే కాస్త ఆగింది. వర్షం ఉందని అక్కడే ఆగిపోతే మనం ముందుకు పయనించేది ఎట్టా? ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. వర్షం అయితే కాస్త ఆగింది, పర్లేదు. మనమైతే మన పయనంలో ముందుకు వెళ్ళిపోతాం. అంబాలా అనే ఊరు ఇంకా 24 కిలోమీటర్లు ఉండాలి. మరి సాయంత్రానికైనా వర్ష చేరుస్తుందో చేరదో, స్టే అంటే స్టే చూద్దాం. ఈరోజు అన్ప్రెడిక్టబుల్గా ఎలాంటి స్టే దొరుకుతుందో. చూసే ప్రదేశాల కంటే ఏఈ లేవు. అంబాలా తర్వాత కూడా ఏఈ లేవు. ఆల్మోస్ట్ అన్నీ 120 కిలోమీటర్ల పైనే ఉన్నాయి. రెండు మార్గాలుగా వెళ్ళే రూట్లలో అయినా 120 కిలోమీటర్ల పైనే ఉన్నాయి చూసే ప్రదేశాలుగా అంటే. అప్పుడు దాకా ఈ రోడ్ల పైన వెళ్తూ ఉండడమే అంతే. సూర్య చంద్ర వర్ష వాయు మేఘాలతో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండడమే. ఇదైతే రివరు, మరి ఎందుకో కప్పేశారు రివర్ని. గోడ ఎక్కువ కట్టలేదేమో కానీ వీళ్ళు గోడను కట్టేదాని బదులు ఇలా కప్పేశారు. మార్కాండ రివర్ అయితే ఇది. నీళ్ళు అయితే లేనే లేవు, సందుల్లోంచి కనిపిస్తున్నాయి. మార్కాండ రివర్. ఇంకా వెళ్ళాల్సినవి ఈ అంబాలా మాత్రం పొద్దుటాచి రానంటుంది. చూద్దాం ఎందుకు రాదో. భంబోలేనాథ్ అటువైపు అయితే భంబోలేనాథ్, ఇక అటువైపు అయితే వార్ హీరోస్ మెమోరియల్. అది అంబాలా వార్ హీరోస్ మెమోరియల్. ఒక తామర పువ్వు ఆకారంలో నిర్మిస్తున్నారు వార్ హీరోస్ మెమోరియల్. సో అక్కడ చూసే విధంగా అయితే లోపల భాగం ఉంటుంది మొత్తము. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందేమో కానీ ఆ విధంగా అయితే ఉంటుంది లోపల వార్ హీరోస్ మెమోరియల్. అక్కడ వార్ హీరోస్ మెమోరియల్ అని చాలా అద్భుతంగా అయితే ఉంది. అంబాలా అంబాలా అంటూ అంబాలా అయితే వచ్చేసింది. ఇగో అక్కడ కనిపిస్తున్నది అయితే అంబాలా రైల్వే స్టేషను. మొత్తానికి వచ్చేసింది. పెద్ద జంక్షనే ఇదైతే. రెండు పక్కల నుంచి ట్రాకులుగా ఉన్నాయి విడిపోతూ, ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి, అలా పెద్ద జంక్షనే ఇది. ఇక ఈ జంక్షన్ దాటిపోయి మన స్టే అయితే వెతుక్కుందాము. ఇంత పెద్ద జంక్షన్లో మనం ఎక్కడ స్టే చేస్తాము ఏంటి చూద్దాం. అన్ప్రెడిక్టబుల్గా ఈరోజు టైం అయితే 4:30 అయింది. సూర్య అయితే రాడు, ఇంకా సూర్య ఇంకా వచ్చే ప్రసక్తే ఉండదు. ఇంకా అయితే సూర్యాని మనం మర్చిపోవాలి రాబోయే రోజుల్లో అయినా కానీ. సూర్య వచ్చినప్పుడే సూర్యాని పలకరించాలి, అంతేగాని సూర్య అయితే ఇంక రాడు. మనమైతే ఇప్పుడు అంబాలాని దాటిపోయి బయట పక్క చూసుకుందాము. ఇంకా వేరే స్టేట్ వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి, అంటే అర్థమైంది కదా, వేరే స్టేట్ కూడా దగ్గరలోనే ఉంది. ఆ స్టేట్ ఏంటో ఆ స్టేట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాము.
ఇంకా అంబాలా కాంటు, చండీఘర్, చండీఘర్రా చండీగడ్డ, ఇదేదో ఎక్కడో విన్నట్టు తెలిసినట్టుగానే ఉంది. మరి ఏంటి ఇదే చండీఘర్ అనేది? ఎక్కడో చూసి బాగా చూసినట్టుగానే ఉంది. అక్కడికి కూడా వెళ్ళిపోదాం మనం. అక్కడికి వెళ్ళకన్నా అంటే ఎట్టా, మన మాస్టర్ అయితే అన్ని ప్రదేశాలకు వెళ్ళాలి. అలా వెళ్ళిపోదాం మనం. ఈ అంబాలా కాంట్ రైల్వే స్టేషన్ అయితే ఇలా ట్రైన్, టాయ్ ట్రైన్ కూడా పెట్టేశారు. టాయ్ ట్రైన్ కాదు, ఆ కాలం నాటి ట్రైన్గా అయితే పెట్టేశారు. అంబాలా రైల్వే స్టేషన్ ఎంట్రన్స్లో ఎంట్రీ ఓన్లీ, ఎగ్జిట్ ఓన్లీ అని రెండు భాగాలుగా పెద్ద జంక్షన్ లాంటిదే ఇది. అక్కడైతే అలా ఆ కాలం నాటి train Ambala railway station Cantt, Cantt Ambala railway station. ఇంకా NH 44 అయితే మనము అయిపోయింది ఇంతవరకే. ఇక మీదట మనం NH 44లో కలుస్తామో లేదో తెలియదు, ఎందుకంటే ఇక్కడి నుంచి మనం వేరే డైవర్షన్గా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇప్పటిదాకా ప్రయాణించిన దూరానికి అయితే NH 44 Kanyakumari నుంచి కాశ్మీర్ వరకు అట్లాంటి NH 44 ఇక అయిపోయింది. మనం ఇట్లా స్ట్రైట్ లైన్లో వెళ్ళి అక్కడికి అటు నుంచి అటు వెళ్ళిపోదాము. మరి ఇదేందో గూగుల్ తల్లేమో ఇటువైపు చూపిస్తుంది, ఇదేందో ఇటువైపు చూపిస్తూ ఉంది. గూగుల్ తల్లి స్ట్రైట్గా చూపిస్తూ ఉంది వెళ్ళబోయే చండీఘర్, ఇదేమో ఇటువైపుగా చూపిస్తూ ఉంది. ఇటువైపు నుంచి అటువైపు మారుతుందా ఎట్టో చూద్దాము. ఇక అక్కడైతే ఇంద్రధనస్సు శంఖం అయితే అన్ప్రెడిక్టబుల్, వావ్ అనేట్టుగానే ఉంది. ఇది మాత్రము హర్యానా ఎంట్రన్స్లోనే హైలైట్ అని చెప్పాలి. ఇంద్రధనస్సు, అంబాలా, శంఖము, హర్యానా భలే అన్ప్రెడిక్టబుల్గా పెట్టేసినారు. ఇక్కడైతే క్లిక్ కిసిక్ కనిపించేసాను, వావ్ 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 అనేట్టుగానే ఉంది. ఇక మనం ఇటువైపుగా వెళ్తున్నాము. నైట్ అయితే ఆ ఇంద్రధనస్సు లైట్లు వేస్తారు, అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. కానీ మనం వెళ్ళిపోతున్నాము. నైట్ ఇవన్నీ చూసుకుంటా ఎక్కడ ఉంటాం మనము, మన జర్నీలో ముందుకు పోతూ ఉండాలి. ఇవన్నీ కలర్ఫుల్గానే ఉంటాయి లైట్లు వేసేస్తే నైట్ పూట. 44 అయితే NH 44 అటువైపుగా వెళ్తూ ఉన్నది. ఇక మనం కలుస్తాము కలవలేమో NH 44ని. Bye bye NH 44. ఇంకా అంతే, ఆ పైన అదే ఇక చివరిగా బ్రిడ్జ్ అయితే NH 44ని చూడ్డము. ఇంకా మన రూట్ మ్యాప్ ప్రకారం ఇప్పట్లో కనిపించదు. ఇప్పటిదాకా కలిసి వచ్చాము NH 44. ఇక బాయ్ బాయ్. చాలా దూరమే కలిసి వచ్చాము. ఆల్మోస్ట్ ఎప్పటికీ గుర్తుండిపోయేదే NH 44. మన భారతదేశంలోనే చాలా పొడవైనటువంటి నేషనల్ హైవే ఈ NH 44. నిన్నటి మాదిరిగానే ఫ్లైఓవర్ పైనే ఉండాము.
అక్కడ ఏది పానిపట్టులో మాదిరిగా ఇప్పుడు అంబాలాలో కింద ట్రాఫిక్ అయితే చూడండి. ఆడ రైల్వే ట్రాకు గేట్లు వేద్దామా వద్దా అని ఉన్నారు ఈ జనాల్ని చూసి. ట్రైన్ ఏమో హారన్ కొడతా ఉండింది. అట్లా మాదిరిగా ఆ పానిపట్టులో చూస్తే పానిపట్టు యుద్ధం మాదిరిగా ఈ అంబాలాలో చూస్తే చాలా పెద్ద ఊరే అంబాలా అనేది కూడా. అక్కడి నుంచి ఇంకా ఇక్కడి వరకు ఇంకా ఉంది పైన అయితే. కింది పక్క అయితే ఇంకా ట్రాఫిక్కే ట్రాఫిక్, ఇలా మొత్తం ట్రాఫిక్గానే. మనమైతే అంబాలాలో చిట్ట చివరి ప్రదేశం ప్లేస్లో అయితే ఉన్నాము. ఇక్కడైతే ఒక టెంపుల్గా గోర్ఖా బాబా ఈ ఆశ్రమం టెంపుల్ ఇందులో ఇక్కడైతే ఉన్నాము. ఇక్కడైతే ఎవరు లేరు, గేట్ వేసి ఉన్నారు. మళ్ళీ ఎవరన్నా వస్తే అడిగి ఇక్కడ స్టే చేద్దామా అని ఇక్కడైతే ఉన్నాను. చూద్దాం మరి ఇక్కడ స్టే దొరుకుతుందా లేదా అనేది. ఇక్కడే ఈ టెంపుల్లో బాబా గోరఖ్నాథ్ అనే టెంపుల్లో అయితే వాళ్ళ స్టే చేస్తున్నాము. అంబాలా ఊర్లోని చివరి ప్రదేశంగా రేపైతే వెళ్తున్నాము మనము చండీగఢ్ అనే ప్రదేశానికి. చండీగఢ్ ఏంటో రేపు వెళ్తూ మాట్లాడుకుందాం. నేచర్ మధ్యన ఎక్కడైనా టెంట్ వేసుకోవచ్చు. ఇద్దరు అన్నలు వచ్చారు. ఆ అన్న వాళ్ళని అడిగితే ఉండిపోవచ్చులే, ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పారు. ఒక బ్రదర్ అయితే ముందు వచ్చి మాట్లాడినాడు, గురూజీ 7 గంటలకు అలా వస్తారు, గురూజీ ఒప్పుకుంటారులే, ఏం ఇబ్బంది ఏమి లేదు అని చెప్పారు. అంతలోపల ఈ అన్న వాళ్ళు వచ్చి ఉండొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు అని చెప్పారు. అలా మాస్టర్తో ఇక్కడ ఇవాళ స్టే అనేది డే 60 ఈ అంబాలా అనే ఊర్లో అయితే ఇక్కడ ముగుస్తూ ఉంది. ఇక్కడ స్టే చేస్తున్నాం. ఆ రేక్ షెడ్ కింద అయితే టెంట్ వేసుకోవచ్చు మనము. ఇక్కడైతే వీళ్ళు గోరఖ్నాథ్ టెంపుల్.